Vishwambhara movie first single వచ్చేసింది. మెగాస్టార్ చిరంజీవి రీలోలో బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా నుంచి రామరామ సాంగ్ను రిలీజ్ చేసినట్లు మూవీ టీం ప్రకటించింది. చెప్పినట్లుగానే శనివారం ఫుల్ సాంగ్ను వదిలింది చిత్రబృందం. ఏప్రిల్ 12న హనుమాన్ జయంతి సందర్భంగా విశ్వంభర ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేసి ఫ్యాన్స్ ఉత్సాహాలను రెట్టింపు చేసింది మూవీ టీం. తాజాగా విడుదలైన ఈ యొక్క పాట సంగీత ప్రియుల్ని ఆద్యంతం ఆకట్టుకుంటుంది. పైగా హనుమాన్ జయంతి సందర్భంగా ఈ యొక్క పాటను విడుదల చేయడంతో మరింత ప్రఖ్యాతను అందుకుంటూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పాట యూట్యూబ్లో మారుమోగుతూ ఉంది. ఇక శ్రీ రామరామ అంటూ సాగే ఈ యొక్క పాట శంకర్ మహదేవన్ లిప్సికా ఆలపించారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించిన ఈ యొక్క పాటను రామజోగయ్య శాస్త్రి సాహిత్యం అందించారు. బింబిసారా వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న యొక్క చిత్రంపై అంచనాలు తారాస్థాయికి నెలకొన్నాయి. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ షూటింగ్ పూర్తి చేసుకుని ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. సోఫియో ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రానికి మంచి బజే క్రియేట్ అయిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో మెగాస్టార్ చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఆషికా రంగనాథ్, కునాల్ కపూర్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై వి వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డిలు భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన కింగ్ నాగార్జున తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరంజీవి గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో రామజోగయ్య శాస్త్రి అందించిన లిరిక్స్ కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, శంకర్ మహదేవన్ ఆలపించిన తీరు కానీ చాలా బాగా ఉంది. ఇక మరీ ముఖ్యంగా ఇందులో మీరు జై శ్రీరామ్ అంటూ పలికిన విధానం కానీ, అలాగే మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అక్కినేని హీరో నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.